డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ అత్యంత సుదీర్ఘంగా జాతినుద్దేశించి ప్రసంగించారు. ప్రధానిగా ఎర్రకోటపై ఆయన ప్రసంగాల్లో ఇదే అత్యధికం. మొత్తం తొంభై ఎనిమిది నిమిషాలు ఆయన ప్రసంగించారు. రెండు వేల పదహారులో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన తొంభై ఆరు నిమిషాలు ప్రసంగించారు. ఆయన అత్యంత స్వల్ప సమయం మాట్లాడింది రెండు వేల పదిహేడులో మాత్రమే. ఆ రోజున ఆయన యాభై ఆరు నిమిషాలు ప్రసంగించారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎర్రకోటపై ప్రసంగించినప్పుడు మోదీ అరవై ఐదు నిమిషాలు మాట్లాడారు. రెండు వేల పదిహేనులో ఎనభై ఐదు నిమిషాలు ఆయన ప్రసంగం సాగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై మూడు నిమిషాలు, రెండు వేల పంతొమ్మిదిలో తొంభై రెండు నిమిషాలు మాట్లాడారు. రెండు వేల ఇరవైలో తొంభై నిమిషాల పాటు ఎర్రకోటపై మోదీ ప్రసంగం సాగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎనభై ఎనిమిది నిమిషాలు, రెండు వేల ఇరవై రెండులో డెబ్బై నాలుగు నిమిషాలు ప్రసంగించారు. గతేడాది తొంభై నిమిషాలు ఆయన మాట్లాడారు. మోదీకి ముందు పంతొమ్మిది వందల నలభై ఏడులో తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ డెబ్బై రెండు నిమిషాలు స్వాతంత్ర దినోత్సవం రోజున మాట్లాడిందే అత్యధిక సమయం. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాటి ప్రధాని ఐకే గుజ్రాల్ అత్యధికంగా డెబ్బై ఒక్క నిమిషాలు మాట్లాడారు.